హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో 6th class semester 1 science text బుక్లోని second lesson, third lesson, fourth lesson ఈ లెసన్స్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ద్యుతిని కలిగి ఉన్న పదార్థాలు. ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. రాగి, బంగారం, అల్యూమినియం. నెక్స్ట్ క్వశ్చన్, పదార్థాలను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. పదార్థాలను పారదర్శక పదార్థాలు, అపారదర్శక పదార్థాలు మరియు పాక్షిక పారదర్శక పదార్థాలుగా వర్గీకరించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో వేరుగా ఉన్న దానిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 ఇసుక. నెక్స్ట్ క్వశ్చన్, సంపీడనం అనగా? సంపీడనం అంటే పరిమాణం అనేది చిన్నగా అవ్వడం. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనవి. ఏ ఒక వస్తువు ఒక పదార్థం చేత నిర్మింపబడవచ్చు. బి వివిధ రకాల పదార్థాలు వేరువేరు ధర్మాలను కలిగి ఉంటాయి. సో ఏబి రెండు సరైనవే కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది ఏది? ఏ కొన్ని వాయువులు నీటిలో కరుగుతాయి. బి కొన్ని ద్రవాలు నీటిలో కరుగుతాయి. సి కొన్ని వాయువులు నీటిలో కరుగవు. ఫ్రెండ్స్, ఇందులో ఏబిసి మూడు కూడా సరైనవే. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. కొన్ని వాయువులు నీటిలో కరుగుతాయి అనే దానికి ఎగ్జాంపుల్ ఆక్సిజన్. ఆక్సిజన్ అనేది నీటిలో కరుగుతుంది కాబట్టి నీటిలో ఉన్నటువంటి జంతువులు జీవించగలుగుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది. ఏ చక్కెర నీటిలో కరుగును. బి నూనె నీటిలో కలిసిపోవును. సి కిరోసిన్ నీటిలో కరుగును. ఫ్రెండ్స్, ఇందులో సరైనది ఏ మాత్రమే. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. చక్కెర మాత్రమే నీటిలో కరుగుతుంది, నూనె అనేది నీటిలో కలిసిపోదు. అదేవిధంగా కిరోసిన్ కూడా నీటిలో కరుగదు. నెక్స్ట్ క్వశ్చన్, బియ్యం నుంచి ధూళిని తొలగించే పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 1 చేతితో ఏరివేయుట.
నెక్స్ట్ క్వశ్చన్, దుబ్బుల నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి ఏది? దుబ్బుల నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి ఆప్షన్ 2 నూర్పిడి. నెక్స్ట్ క్వశ్చన్, నీటిలో కలిసిన బలమైన అంశాలను తొలగించే ప్రక్రియ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 తేర్చుట. నెక్స్ట్ క్వశ్చన్, టీ నుండి తేయాకులు వేరు చేయు ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ 2 వడపోత. వడపోయడం ద్వారా టీ నుంచి తేయాకులను వేరు చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, పనీర్ తయారీ ప్రక్రియలో ఉపయోగించే పద్ధతి ఏది? పనీర్ తయారు చేయడానికి ఉపయోగించేటువంటి పద్ధతి ఆప్షన్ 3 వడపోత. నెక్స్ట్ క్వశ్చన్, మరిగించిన పాలుపై ఉంచిన మూత క్రింది భాగంలో ఈ ప్రక్రియ ద్వారా నీటి బిందువులు ఏర్పడతాయి. మరిగించిన పాలపై ఉంచిన మూత యొక్క క్రింది భాగంలో సాంద్రీకరణం ద్వారా బిందువులు అనేవి ఏర్పడతాయి. So option 2 correct answer. Next question, ఒక ద్రావణం తనలో మరింత ఎక్కువ పదార్థాన్ని కరిగించలేకపోతే ఆ ద్రావణాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 సంతృప్త ద్రావణం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం. ఏ పప్పుల నుండి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను చేతితో ఏరి తొలగించవచ్చు. బి వెన్న కోసం పాలను చిలుకుతాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఏబి రెండు కూడా సరైనవే. So option 3 correct answer. Next question, క్రింది వానిలో సరికాని వాక్యం ఏది? ఏ పిండిలోని మలినాలను జల్లెడ ద్వారా మాత్రమే వేరు చేయగలం. బి గోధుమల్లో ఉన్న రాళ్ళు, పరకలు, పొట్టు జల్లెడల ద్వారా తొలగించగలం. ఫ్రెండ్స్, ఇందులో సరికానివి ఏవీ లేవు, ఇవి రెండు సరైనవే. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం. ఏ శుద్ధ ముక్కల మెత్తని పొడి మరియు గోధుమ పిండి మిశ్రమాన్ని జల్లెడ ద్వారా వేరు చేయగలం. బి పప్పుల్లో ఉండే దుమ్మును కడగడం ద్వారా వేరు చేయగలం. ఫ్రెండ్స్, ఇందులో సరైనది B. So option 2 correct answer. Next question, క్రింది వానిలో వడపోత ప్రక్రియకు సంబంధించినది. ఏ గుడ్డలోని రంధ్రాలను దీని సాధనంగా ఉపయోగించవచ్చు. బి నీటికి కలిపిన బురదను వేరు చేయవచ్చు. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఆప్షన్ 3 రెండు కూడా వడపోత ప్రక్రియకు సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇసుక, ఉప్పు, నీరు మిశ్రమాన్ని వేరు చేయడానికి ఉపయోగించు పద్ధతులు. ఏ తేర్చుట, వడపోత. బి బాష్పీభవనం, సాంద్రీకరణం. ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు బి.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఏరివేయుటకు సంబంధించనిది? ఏ పొట్టు రాళ్లను ధాన్యం నుండి వేరు చేయవచ్చు. బి బరువైన గింజల నుంచి పొట్టును వేరు చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇందులో ఏరివేయుట అనే పద్ధతికి సంబంధించని అంశము ఆప్షన్ 2 అంటే బి అనేది దీనికి సంబంధించనిది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక మిశ్రమంలో వేరువేరు పరిమాణాల్లో ఉన్న రేణువులను వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి ఏది? ఏ జల్లెడ పద్ధతి, బి వడపోత పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు బి. ఒక మిశ్రమంలో వేరువేరు పరిమాణాల్లో ఉన్న రేణువులను వేరు చేయడానికి జల్లెడ పద్ధతి మరియు వడపోత పద్ధతిని ఉపయోగిస్తాం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం. ఏ ఎండుటాకుల పొడి ఇసుక మిశ్రమాన్ని చేతితో ఏరివేసి రెండింటిని విడివిడిగా చేయవచ్చు. బి ఇసుక రంపపు పొట్టు మిశ్రమాన్ని తూర్పారబట్టడం ద్వారా విడగొట్టవచ్చు. సి చెట్ల నుండి మామిడి పండ్లను కోయడం ద్వారా పండ్లను వేరు చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇందులో బి మరియు సి అనేవి సరైనవి. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం. ఏ ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రవాలను తేర్చడం ద్వారా వేరు చేయవచ్చు. బి తేర్చడంలో పైపొరగా ఏర్పడిన భాగాన్ని తొలగించడం జరుగుతుంది. సి ఘన ద్రవ పదార్థాలను వేరు చేయడానికి సిబ్బి గరిటెను ఉపయోగిస్తాం. ఫ్రెండ్స్, ఇందులో సరైనవి పైవన్నీ. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో బాష్పీభవన ప్రక్రియకు సంబంధించినది. ఏ ఉప్పు నీరు మిశ్రమాన్ని వేరు చేయుట, బి ఉప్పు ఇసుక నీటి మిశ్రమాన్ని వేరు చేయుట, సి నీరు ఇసుక మిశ్రమాన్ని వేరు చేయుట. ఇందులో బాష్పీభవన ప్రక్రియకు సంబంధించినవి ఏ మరియు B. So option 1 correct answer. Next question, క్రింది వానిలో సరైన వాక్యం. ఆప్షన్ 1 చల్లని నీటిలో కరిగిన ఉప్పు కన్నా వేడి నీటిలో అదనంగా ఉప్పు కరుగును. ఆప్షన్ 2 చల్లని నీటిలో కరిగిన ఉప్పు కన్నా వేడి నీటిలో తక్కువ ఉప్పు కరుగును. ఆప్షన్ 3 నీటి సంతృప్త ద్రావణమైన తరువాత కూడా దానిలో పదార్థాలన్నీ కరిగించుకోగలదు. ఆప్షన్ 4 పైవన్నీ. ఫ్రెండ్స్, ఇందులో సరైన వాక్యం ఆప్షన్ 1 చల్లని నీటిలో కరిగిన ఉప్పు కన్నా వేడి నీటిలో అదనంగా ఉప్పు అనేది కరుగుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, సంతృప్త ద్రావణం తయారు చేయడానికి అవసరమైన దానికంటే ఉప్పు పరిమాణం ఎక్కువగా ఉంటే దాన్ని ఎలా పొందవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3, ఎక్కువ పరిమాణంలో నీటిని ఆ ద్రావణానికి కలపడం వలన. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ. నీరు తనలో కరిగే పదార్థాలను వివిధ పరిమాణాల్లో కరిగించుకుంటుంది. ఒక ద్రావణంలో కరిగి ఉన్న ఘన పదార్థాన్ని వేరు చేయడానికి బాష్పీభవన ప్రక్రియను ఉపయోగిస్తాం. ఉప్పు చక్కెర మిశ్రమాన్ని తూర్పార పట్టడం ద్వారా వేరు చేయలేం. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, టమోటా మొక్కలు ఈ వర్గానికి చెందినవి. ఆన్సర్ ఆప్షన్ 4, గుల్మం. నెక్స్ట్ క్వశ్చన్, కాండం గట్టిగా ఉండి కాండపు అడుగు భాగాన కొమ్మలు పెరుగు ప్రాంతాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2, పొదలు. పొదలకి కాండం అనేది గట్టిగా ఉంటుంది. ఈ కాండపు అడుగు భాగాన కొమ్మలు అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, నడిమి ఈనెకు రెండు వైపులా వలలుగా ఉండే వ్యాపనాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3, జాలాకార వ్యాపనం. నెక్స్ట్ క్వశ్చన్, జాలాకార ఈనెల వ్యాపనంకు ఉదాహరణలు. జాలాకార ఈనెల వ్యాపనానికి ఎగ్జాంపుల్స్ మల్లి మరియు వరి. So option 2 correct answer. Next question, మొక్కలు వేటి సమక్షంలో తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి? ఆన్సర్ ఆప్షన్ 2, క్లోరోఫిల్ మరియు సూర్యకాంతి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల్లో ఆహార కర్మాగారాలుగా పిలువబడే భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, ఆకులు. ఆకులు అనేవి సూర్యరశ్మి సమక్షంలో ఆకుల్లో ఉన్నటువంటి క్లోరోఫిల్ అనేది ఆహారాన్ని తయారు చేసి మొక్కకు అందిస్తుంది కాబట్టి మొక్కలలో ఉన్న ఆకులను ఆహార కర్మాగారాలుగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, పత్రంలో అంతర అస్థిపంజరం వలె పనిచేసేవి? ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ. శాఖీయ ఈనెలు, పార్శ్వ ఈనెలు, ఈనెలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1, మర్రి, వేప, వరి మొదలైన మొక్కలు తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది. ఏ నీరు ఖనిజ లవణాలను వేర్లు నేల నుండి స్వీకరిస్తాయి. బి మిరప, టమాటా, తులసి, నిమ్మ మొదలైన మొక్కలు పుష్పాలను కలిగి పండ్లను ఇస్తాయి. సి పత్రాలు బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీటి ఆవిరిని సేకరిస్తాయి. డి సాధారణంగా పత్రాలు ఒక పత్రవృంతం అనే పత్రావళిని కలిగి ఉంటాయి. ఫ్రెండ్స్, ఇందులో సరికానివి సి మరియు డి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. పత్రాలు అనేవి బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా నీటిని వాతావరణంలోకి విడుదల చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది గుర్తించండి. ఏ మొక్కలోని ఆకర్షక పత్రాలు ఆకుపచ్చని ఆకు వలె ఉంటాయి. బి మొక్కలోని ఆకర్షక పత్రాలు కేసరాలు అన్నీ కలిసిపోయి ఉంటాయి. సి పుష్పంలోని లోపలి భాగాన్ని అండకోశం అంటారు. అందులోని భాగాలు అండాశయం, కీలాగ్రం, కీలం. డి పుష్పం యొక్క నిర్మాణం ఉన్న అన్ని పూలలో ఒకే రకంగా ఉండవు. పుష్పం యొక్క నిర్మాణం అనేది అన్ని పూలలో ఒకే రకంగా ఉండదు. ఫ్రెండ్స్, ఇందులో సరైనవి సి మరియు డి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 బి మరియు సి. కేసరంలోని క్రింది భాగాన్ని కేసరదండమని, పై భాగాన్ని పరాగకోశమని అంటారు. అండకోశంలోని చిట్ట చివరి భాగాన్ని కీలము అని, మొట్టమొదటి భాగాన్ని కీలాగ్రము అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైనది గుర్తించండి. ఏ ఆకర్షక పత్రాలు కీటకాలను ఆకర్షిస్తాయి. బి రక్షక పత్రాలు చిన్న ఆకులాంటి నిర్మాణంతో చేయబడి ఉంటాయి. ఇది కీటకాల నుండి పువ్వును రక్షిస్తుంది. సి కేసరంలోని భాగాల సంఖ్య ఒక్కో పుష్పంలో ఒక్కో రకం కేసరాలు ఉంటాయి. డి మొక్కలు పువ్వుల వల్ల కలిగే ఫోబియాను ఆంతోఫోబియా అని అంటారు. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. మొక్కలు కాదు, పువ్వుల వల్ల కలిగే ఫోబియాను ఆంతోఫోబియా అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది గుర్తించుము. ఇందులో సరికానటువంటిది ఆప్షన్ 3 కొన్ని రకాల మొక్కల్లో సమాంతర ఈనెల వ్యాపనము, జాలాకార ఈనెల వ్యాపనం రెండు ఉంటాయి అనేది సరికాదు. సమాంతర ఈనెల వ్యాపనం కలిగిన మొక్కలు గుబురు వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. జాలాకార ఈనెల వ్యాపనం కలిగిన మొక్కలు తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. ఈనెల వ్యాపనానికి వేర్ల రకానికి మధ్య సంబంధం అనేది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మొక్క పేర్లు, మొక్క యొక్క వర్గము ఇవ్వడం జరిగింది.
టమాటా అనేది గుల్మానికి ఎగ్జాంపుల్. నిమ్మ పొద, కాకర తీగ, గులాబీ ముళ్ళ పొద, మామిడి వృక్షం. దీనికి ఆన్సర్ ఆప్షన్ 3. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. వరి, జొన్న, మొక్కజొన్నలో ఈనెల వ్యాపనం అనేది జాలాకార ఈనెల వ్యాపనం. మర్రి, వేప, చింతలో సమాంతర ఈనెల వ్యాపనం అనేది ఉంటుంది. పత్రరంధ్రాల ద్వారా నీరు ఆవిరి కావడాన్ని బాష్పోత్సేకం అంటారు. పత్రాలు ఆహారం తయారు చేసుకోవడానికి ఉపయోగపడే ప్రక్రియ కిరణజన్య సంయోగక్రియ. దీనికి ఆన్సర్ ఆప్షన్ 2. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాగుల మొక్కల్లో గుబురు వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. బి వేరుశనగ మొక్కల్లో తల్లి వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా సరైనవే. సో ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్. రాగుల్లో గుబురు వేరు వ్యవస్థ, వేరుశనగలో తల్లి వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.